మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఎనిమిదిలో గల ప్రభుత్వ భూమిలో ఉన్న నర్సరీని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ప్రజా అవసరాల కోసం కేటాయించిన Gandhi committee hall, she toilets, ఆట స్థలం, బస్టాండ్ అధికారుల ఉదాసీనతతో కబ్జాకు గురయ్యాయి. నేడు జవహర్ నగర్ ప్రధాన రహదారిని ఆనుకుని ఉన్న నర్సరీని అధికారుల నిర్లక్ష్యంతో భూ కబ్జాదారులకు నేడు కబ్జాకు కాదేది అనర్హం అన్న చందంగా మారింది. భూమాఫియా రాత్రి వేళలో చెట్లను మాయం చేస్తూ చదును చేయడమే కాకుండా ఓ వృద్ధ జంటను ఆ భూమిపై గుడిసెలో పెట్టి రూములు నిర్మించే ప్రయత్నం చేస్తున్నారు. హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న సదరు సర్వే నెంబర్లు ప్రభుత్వం అధికారికంగా నర్సరీని నిర్మించి ప్రభుత్వ భూములు అధికంగా ఉన్న ప్రాంతంలో వాటిని నాటేందుకు మొక్కలు పెంచేవారు. కానీ జవహర్ నగర్లోని ప్రజా ప్రతినిధుల ఒత్తిడి, ధనబలంతో అధికారులు ఆ నర్సరీని పరిరక్షించే బాధ్యతను మెల్లగా మర్చిపోతూ డబ్బుల బాట పడుతున్నారు సిబ్బంది. ప్రభుత్వ ఆస్తులను, భూములను పరిరక్షించాల్సిన అధికారులు పైసలకు అమ్ముడుపోవడంతో భూమాఫియా రెచ్చిపోతూ నర్సరీలో పెరుగుతున్న చెట్లను అడ్డగోలుగా నరికివేయడమే కాకుండా వాటిని అర్ధరాత్రి తరలిస్తూ జేసీబీలతో చదును చేస్తూ ప్లాట్లుగా విభజిస్తున్నారు. తక్షణం ఆ భూమిని పరిరక్షించడమే కాకుండా వెంటనే ఆయా నర్సరీ పరిరక్షణ కోసం ప్రహారీ గోడ నిర్మించాలని టీడీపీ జిల్లా యువజన విభాగం నాయకులు లక్ష్మణ్ pratikshanam Tv ద్వారా తెలియజేశారు. ఇట్టి విషయమై గతంలో ప్రభుత్వ అధికారులకు వినతి పత్రాలు సమర్పించడంతో పాటు స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ ఆయా నర్సరీ సుందరీకరణ నిమిత్తం రోడ్లు బోరు వేసి నీటిని పెట్టేవారని, పరిరక్షణ కోసం సిబ్బందిని నియమించి కాపాడిన వారు నేడు ఎందుకు ఆ నర్సరీని పట్టించుకోవడం లేదు తెలియవలసిన అవసరం ఉందన్నారు. ఏది ఏమైనా నర్సరీని కాపాడే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిపై ఉందని తాను తక్షణమే కలెక్టర్ను మరియు సంబంధిత రెవెన్యూ సిబ్బందితో పాటు హైడ్రా అధికారులకు, హెచ్ఎండిఏ అధికారులను కలిసి ఈ భూమిని, పార్కును, నర్సరీని కాపాడేందుకు సాయశక్తులా ప్రయత్నం చేస్తానని, అందరూ అమ్ముడుపోతే ప్రజలకు నిలువ నీడ కూడా ఉండదని, ప్రజా ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ కోసం అందరూ ముందుకు రావాలని ఈ సందర్భంగా లక్ష్మణ్ పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి విచ్చేసిన మన మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత కొంతకాలంగా నర్సరీ గురించి నా పోరాటం కొనసాగుతూ ఉంది. కొంతకాలంగా నేను ఎప్పుడు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఒక వన్ ఇయర్ నుంచి నేను నర్సరీ నర్సరీలో మొక్కలు మాయమవుతున్నాయి, నర్సరీ మొక్కలు తరలిస్తున్నారు, ఈ మొక్కల్ని ఎక్కడికో తీసుకెళ్తున్నారు, ఈ నర్సరీని తరలించే ప్రయత్నం జరుగుతుందని పదే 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 నేను అంటూ ఉన్నా, ఎవరు నమ్మలేకపోయారు.
బంద్ చేసి ఇక్కడ దృష్టి పెట్టి
ఇప్పుడు కూడా నర్సరీ చూస్తే మెయింటెనెన్స్ లేదు, ఏం లేదు. ఆల్రెడీ నేను ఇంతకుముందు కూడా ఒకసారి కలెక్టర్కి లెటర్ వేయడం జరిగింది. నర్సరీకి ప్రహరీ కూడా నిర్మా నిర్మాణం చేపట్టి దీన్ని రక్షించమని కలెక్టర్ కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు కూడా ఏ అధికారి స్పందించలేదు. మన మున్సిపాలిటీలో ఉన్న నర్సరీకి సంబంధించిన మున్సిపాలిటీ అధికారులు ఏ రోజు కూడా నర్సరీకి వచ్చి మొక్కలు ఎలా ఉన్నాయి ఏందని చూసే ప్రయత్నం ఎక్కడ కూడా జరగలేదు. ఆ మున్సిపల్ ఆఫీసులోనే కూర్చొని వాళ్ళ జీతాలు తీసుకుంటారు తప్ప ఇక్కడికి వచ్చి నర్సరీని చూసేంత టైం వాళ్ళకి లేదు. ఈ నర్సరీని ఉన్నత అధికారులు వచ్చి నర్సరీని పర్యవేక్షించి మొక్కల్ని యథా యథావిధిగా మళ్ళీ ప్రజలకు అందేటట్టు చేయాలని నా యొక్క మనవి తెలియజేసుకుంటున్నాను.
మీరు గతంలో పై అధికారులకు కంప్లైంట్ చేసిండ్రు కదా, ఆ కంప్లైంట్ మీద అప్పటి రెస్పాన్స్ ఏంటి?
అవును,
ఇప్పటికి ఆ రెస్పాన్స్ ఉందా వాళ్ళ దగ్గర?
అప్పుడు నేను ఈ పార్క్ ఒకటి, ఈ నర్సరీకి ఒకటి కంప్లైంట్ ఇచ్చిన, ఈ ప్రహరీ గోడ నిర్మాణం చేసి దీన్ని కాపాడమని. పార్క్ ఒకటే కంపౌండ్లు కట్టి దీనికి నిధులు లేవని చెప్తున్నారు ఇప్పుడు.
ఇంకోటి లక్ష్మణన్న, గతంలో గిట్ట రూమ్ నిర్మాణం చేశారు కదా, మీరు అప్పుడు స్పందించలేదా?
అవును, అప్పుడు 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 కూడా నిర్మాణం జరిగినప్పుడు నేను ఏ రో ఆ రోజు కూడా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను అన్ని వీక్షిస్తూ ఉన్నా. సరే, విలేకరులు మిత్రులు ఉన్నారు, చాలామంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు కదా, వీళ్ళందరూ ఉన్నారులే మన జవహర్ నగర్లో ల్యాండ్లు గవర్నమెంట్ ల్యాండ్ అని కాపాడుతారులే ఇక అని అనుకొని మనం నేను సైలెంట్గానే ఉన్నా. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా సీనియర్ వినాయక్ విలేకరులు కూడా గప్చుప్మని ఉన్నారు. ఏ జరిగే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, సర్వే నెంబర్లలో కొత్త కొత్త సర్వే నెంబర్లలో కొత్త కన్స్ట్రక్షన్ అవుతూ ఉన్నాయి. నిన్న మొన్న ఉన్న సుచిత్ర మేడం గారు ఉన్నప్పుడు కంట్రోల్గా ఉండేది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ అయితే రెండు మూడు కన్స్ట్రక్షన్లు అయినాయి, అవి కూడా ఏం పట్టించుకోలేదు. ఇక ఆయన ఆయనకే తెలుసు ఆ విషయం. నేను కూడా కొంత ఆగుతున్నా, రెండు మూడు రోజులు చూసి తర్వాత.
ఓల్ ఓవర్ ఎపిసోడ్ మీద పూర్తి పార్కు కబ్జా విషయంలో మీ దృష్టిలో ఎవరున్నారు? ఎవరు కబ్జా చేస్తున్నారు అనుకుంటున్నారు? ఎవరు కొంటున్నారు? ఎవరు అమ్ముతున్నారు?
ఇక్కడ క్లియర్గా కోటేశ్వర గౌడ్ గురించి తెలిసిన విషయమే. మేయర్ కావాలని దాదాపుగా మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్కొక్క కార్పొరేటర్కు పది నుంచి ఇరవై లక్షలు ఇచ్చి వాళ్ళందరినీ అలా చేతి గ్రిప్లో తెచ్చుకొని ఈ నర్సరీ తీసే ప్రయత్నం కోసమే అన్ని కోట్లు పెట్టి మేయర్ మేయర్ అయింది వాళ్ళ భార్య.
ఈ విషయం అందరు తెలిసే నేను ఫస్ట్ మొదటి నుంచి ఈ విషయం గమనించి దీన్ని ఆపిన. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆపుకుంటూ వస్తూ ఉన్నా. ఆయన మేయర్ కానీ ఇంకా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ దీన్ని అడ్డుకోవడమే నా ప్రయత్నం, అడ్డుకుంటూనే ఉంటా. కొంతమంది విలేకరులు కూడా సహకరిస్తున్నారు. ఆ విలేకరుల వలన కొంతవరకు సా సాధ్యమైంది ఇది.
గతంలో ఈ గేటు తీసేసారు కదా, తీసేసినప్పుడు అప్పుడు మీకు తెలిసిన విషయమే కదా, మళ్ళీ అప్పుడు మీరు అప్పుడు స్పందించలే కదా, మరి ఇప్పుడు ఎందుకు స్పందిస్తున్నారు?
అప్పుడు ఆల్రెడీ వచ్చి మన ఈ గేట్ ఎవరు తీసిరు, ఇదంతా ఎవరు తీసినారు అడిగితే మన రోడ్ కాంట్రాక్టర్ ఉండి అన్న మేమే తీసినాం, మళ్ళీ మున్సిపల్ వాళ్ళకి చెప్పినాం, ఆల్రెడీ మున్సిపల్ వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళు కన్సెషన్ చేసి మళ్ళీ ఇస్తామన్నారు అంటే సర్లే అని మున్సిపల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినాం. వాళ్ళు ఇది లేవంటున్నారు.
ఇప్పుడు మాజీ కార్పొరేటరు, మాజీ మేయర్ ఎపిసోడ్లో వాళ్ళకి అధికారులు సహకరిస్తున్నారనా?
ఖచ్చితంగా ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారికి ఏం తెలియదు. ఆమె ఖాళీ ఒక బొమ్మలా కూర్చుంటుంది, జీతం తీసుకుంటుంది, వెళ్ళిపోతుంది. మేము already seven zero six seven zero ఫోర్కి మన ప్లే గ్రౌండ్ కోసం వెళ్తే లెటర్ ఇస్తే మా దగ్గర నిధులు లేవు, మీ దగ్గర ఎవరైనా ఉంటే పెట్టుకోమని. అంటే యువతకి ఆడుకోవడానికి గ్రౌండ్ లేవు, కూర్చోవడానికి పార్కులు, ఒక హాస్పిటలు, ఒక కాలేజీలు, స్కూళ్ళు, కనీసం స్కూల్లో కూడా పర్మిషన్ ఇంతవరకు ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి ఒక కొత్త స్కూల్ కూడా నిర్మాణం జరగలేదు. మరి ఏమనంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ పడుతుంది అని చెప్పేసి వంద ఫీట్ల రోడ్ చేసినామన్నారు. సరే ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటారు కదా, సాక్ష్యం చూపిస్తా, ఇగో
ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇక్కడ మన forty one acres ఇచ్చారని చెప్పారు కదా, మన డెంటల్ కాలేజ్ బ్యాక్ సైడ్ ఇచ్చారని చెప్పారు.
seven zero six అన్నారు, ఇగో సర్వే నెంబర్ పన్నెండులా క్లియర్గా ఉంది పేపర్. ఇక్కడ మళ్ళీ ఏమార్ ఎంఆర్ఓ ఏమంటున్నారంటే సెవెన్ జీరో సిక్స్లో కూడా ఒకటంట, ఒక్కదాన్ని కట్టడానికే మా దగ్గర నిధులు లేవు, గ్రౌండ్కి ఒక బోర్డు పెట్టమంటే నిధులు లేవు మీ దగ్గర, మీరు ఎన్ని స్కూళ్ళు కడతారు ఒక మాట చెప్పండి మీరు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ పన్నెండు సర్వే నెంబర్. ఈ రోడ్ ఎందుకు చేసిరా వంద ఫీట్ల రోడ్డు? రియల్ ఎస్టేట్ దందా కోసం ఇదంతా. నేను ఫస్ట్ నుంచి ఇదే మొత్తుకుంటున్నా, ఇది కావాల్సి కానీ ఈ రియల్ ఎస్టేటర్లే ఇక్కడ ఉన్న కొన్ని సర్వే నెంబర్లు. తంగడవనం ఎక్కడ ఉంది? తంగడవనంలో తంగడవనంలో ఆల్రెడీ రాళ్ళు పాతి ప్లాట్లు అమ్మేసారు లేవట్ల మీద. ఆ ప్రూఫ్ కూడా మీ ఫోన్లో ఉంది, చూపించమంటే చూపిస్తా. ఇవన్నీ చూసి అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వాళ్ళు మున్సిపల్ ఆఫీస్లో పడుకుంటున్నారు.
ఈ యొక్క వంద ఫీట్ల రోడ్లు మన డబుల్ బెడ్రూమ్ కోసం చేసిన అని చెప్పారు కదా.
ఇప్పుడు
లే లే వంద ఫీట్ల రోడ్ ఆల్రెడీ శాంక్షన్ అయింది, దాని మ్యాప్ ఉంది, దాని ప్లానింగ్ ఉంది. వీళ్ళు ఎవరైనా చేయడానికి ఆ వంద అది బిల్డింగ్ గవర్నమెంట్ ఏమన్నా అది ఒక ప్రైవేట్ వ్యక్తి దాని ఈ విషయం ఎవరు తెలియదు. ఇంకా ఆ ప్రైవేట్ వ్యక్తి కొన్ని కొంతమంది కొన్నారు కూడా అవి ఆ బిల్డింగ్లు. ఈ బిల్డింగ్లకు వంద ఫీట్ల రోడ్ వేయడానికి వీళ్ళెవరు? అది గవర్నమెంట్ ఏమన్నా?
మీరొక్కరే మీరొక్కరే ఈ పార్కు స్థలాన్ని కాపాడగలరా?
ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండాలి. ఎవరో ఒకరు ప్రశ్నిస్తే ప్ర ప్రజల్లోకి వెళ్తే ప్రజల్లో చైతన్యం వస్తుంది. ఆ ప్రజలు ఖచ్చితంగా తిరగబడతారు.
మిగతా వాళ్ళందరూ మీ పార్టీతో సహా, మీ పార్టీలో కూడా మీరు ఒక్కరే స్పందిస్తున్నారు కదా, మీ పార్టీతో సహా ఇతర పార్టీల వాళ్ళు ఎవరు కూడా ప్రభుత్వ ఆస్తిని లేదా ప్రజలకు ఉపయోగపడే ఈ పార్కును నర్సరీని కాపాడడానికి రావట్లేదు కదా.
మా పార్టీ వాళ్ళు
మీ పోరాటం చివరిదాకా కొనసాగుతుందా? అమ్ముడు పోతారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఇంతవరకు మీ క్వశ్చన్ ఒకసారి గ్రౌండ్లో కూడా మీరు ఇదే క్వశ్చన్ వేయడం జరిగింది. Seven zero six seven zero ఫోర్లో ఎప్పుడు కూడా నేను ఎవరికి లొంగలేదు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఏవైతే కేటాయించిన సర్వే నెంబర్లు ఉన్నాయో ఆ వాటి సర్వే నెంబర్ల మీద ఖచ్చితంగా నేను పోరాడతా. ఇక్కడ నుంచి సిఆర్పి, బాలాజీ నగరు, మన ఏది మన పార్కు, ఇవన్నీ కూడా నేను ఖచ్చితంగా పోరాడతా. నా వెనక ఎవరు వస్తున్నారు ఎవరో నేను, ఎందుకంటే మంచి కోసం కొట్లాడడానికి ఎంతోమంది అవసరం లేదు, ఒక్కలే చాలు.
ఇప్పుడు వంద ఫీట్ల రోడ్ అంటున్నారు కదా, ఇప్పుడు వంద ఫీట్లు కాదు ఇప్పుడు ముప్పై ఫీట్లు అంటున్నారు కదా, దాని డైమెన్షన్ మీ దగ్గర ఏమైనా ఉందా?
లే లే అంటే నేను వంద ఫీట్ల రోడ్ అవసరం లేదు, అక్కడ కాలనీ ఉంది కాబట్టి ఒక ముప్పై ఫీట్ల రోడ్ వేయమని అబ్జెక్షన్ అంతే. ఈ వంద ఫీట్ల రోడ్ కూడా అవసరమే లేదు దీనికి. ఒక ముప్పై ఫీట్ల రోడ్ ఉంటే ఆ పబ్లిక్ యూజ్ అవుతుంది.
ఏమైనా చెప్తావా?
గట్టిగా పెంచు కొంచెం, ఎందుకంటే డిస్టర్బెన్స్ ఉంది.
గట్టిగా మాట్లాడు.
తీసుకుపోని ఇచ్చిరంటే సంజయ్ సార్ ఫోన్ చేసినాం.
ఏ సంజయ్?
ఈ మున్సిపాలిటీ ఆఫీసులో ఉండాడా ఆ సంజయ్ సార్ ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే సరే సరే మరా ఇప్పుడు ధనరాజుకు ఫోన్ చేసినాం, మాకు పెట్టిన సార్కు లోడైతే కానీ సరే చూస్తామని ఒకరోజు ఆపేసిండు. మరి తెల్లారి పెట్టిండు బండి. పెట్టినాక కొండ పోనిస్తే మరి తెల్లారి ఇద్దరు ఆడవాళ్ళని పెట్టి ఈడ మట్టి కార్లు చింప పెట్టిండు కోటేశ్వరరావు. అయితే మళ్ళీ ఫోన్ పెట్టినాం మా సార్కు.
ఎవరు? కోటేష్ గౌడ? ఏది మేయరు, మాజీ మేయర్ ఆయన.
ఇక అవన్నీ మాకు ఏం తెలియదు కానీ అయితే మరి మా సార్కు ఫోన్ పెడితే సంజయ్ సార్కి ఫోన్ పెట్టిండేమో వచ్చి ఆపేసిండు. ఏంది తమాషాగానే పడుతుంది మీకు పొద్దున్న దాకా అంటే నువ్వేం చేస్తావే కాక, నువ్వు ఫోను ఫోటో కొట్టి మాకు పంపమని అంటే సార్ నా ఫోన్ క్లియర్ రాదు ప్రాబ్లం ఉంది అని అంటే ఫోన్ పెట్టినా కదా సార్ కనగానే ఆయన వచ్చి తెలుసుకోవాలి అన్ని వివరాలు, తెలుసుకోకముందు పనులు చేసుడు మీరు వేస్ట్ అమ్మా అని తిట్టి పంపించేటోళ్ళకి కూలికి తెచ్చిన ఆయన తీసుకుని పోయాడు బండి మీద.
కవర్లు కూడా నింపనిస్తలేడు ఈ మట్టి. ఇప్పుడు మట్టి ఉందిగా ఇది చింపేసిరా?
చింపిరు, ఇద్దరు ఆడలు వచ్చి చింపంగా మేము అక్కడ గుడిసెట్ మొక్కన పోయి ఫోన్ పెట్టినాం మా సార్కు, ధనరాజుకు. ధనరాజుకు ఫోన్ పెడితే ధనరాజు
ధనరాజు ఎవరు? హెచ్ హెచ్ఎండియా? ధనరాజు అంటే ఎవరు ఆయన?
మల్కారం ఉంటాడు నర్సరీలో.
ఆయన నర్సరీయా?
నర్సరీ
నర్సరీ ఎవరు మేనేజ్మెంట్ ఆయనదేనా?
ఇక పట్టుకున్నాడేమో ఆయన ఏదైనా ఇక వాళ్ళదే. మేమేదో పొట్ట చేతులు పట్టుకొని వస్తే పని ఉన్నదంటే ఇక్కడ పెట్టిండు మాకు.
అవును అంతేలే, పని చేసుకుంటామంటే ఎడికైనా వస్తాంలే కానీ.
వస్తాము అనగానే ఇంకా మాకు వాచ్మెన్ లెక్క పెట్టే గిట్లా చేయబట్టరా అని అటు గుడిసె మొక్కన పోయి సార్ మరి ఎట్లా అని ఆయన ఫోన్ పెట్టేటోళ్ళకి సంజయ్ సార్ వచ్చి అలా నీళ్ళ కొట్టిండు. ఇక ప్రతి ఒక్క విషయం మాకు చిన్న విషయం అని చెప్పు ఆర్తి తొక్కలు పెట్టిండు పెట్టిండు. అన్నం తింటందుకు పోయినా వచ్చి దాబా గాబా గాబా ఇద్దరు మొగలు పెట్టిపోయారు. మా సార్ ఫోన్ పెట్టేటోళ్ళకి నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఆర్తి తొక్క పెట్టుడా?
ఎప్పుడైంది ఇది? ఇప్పుడు ఈ చెట్లు తీసి
ఇదా ఇది ఒక ఎనిమిది రోజులే, ఎనిమిది రోజులు.
ఎనిమిది రోజులు అయిందా? నేను మొన్న ఒకసారి వచ్చి వీడియో తీసుకొని పోయినా, నేను అడిగిపోయినా ఒక చిన్న బాబుతోటి, అప్పుడుండే.
అదే మరి అంతకు ముందు మరి వెనక్కి ఇక మొన్న మొన్న
ఓకే, చెట్లు చెట్లు అయితే మొత్తం తీసుకోపోతున్నారు వాళ్ళు.
నింపిరు. మొత్తం తీసుకుపోతురు. ఇంకేమన్నాడు, ఇగో ఆడ మోటార్ వేయలేదమ్మా, మోటార్ మాది నడకొచ్చింది, కొండపోయి ఎక్కడ ఎండబెట్టాలా, మోటార్ వేస్తామంటే తీసుకెళ్తాం, అన్నీ తీసుకెళ్తాం, చెట్లు ఉండే ఏముండే అని అంటే మొత్తం నర్సరీ లేపుకోపో చేస్తే ఇస్తావు మాకేంటి సార్
ఎవరు అలా?
కోటేశ్వరరావు.
కోటేశ్వర ఏమంటుండు? మోటార్ గిట్టర్ ఏం వేయద్దు అంటున్నా?
ఆడ నాది మోటార్ మంచిగా అయినాక చెట్లు మొత్తం పోతే నువ్వేం చేస్తావు ఉండు అన్నాడు.
ఆ!
అంటే మా సార్ వద్దంటే లెక్క, నీతోటి నాకేం లెక్క.
ఆ!
ఏమన్నాడు పని మీదకి వెళ్ళి, ఇవి చింపు నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను, నువ్వు రెండు వేలు ఇస్తానా చింప, నాకు కాంట్రాక్టర్ పెట్టిన మా సార్ చెప్పాలి నాకు.
<chuckles> అవును.
నువ్వు రెండు వేలు వెయ్యి రూపాయలు కకృతి పడి చేస్తుంది అనుకున్నా, నేను ఎందుకు చేస్తా సార్ నువ్వు చెప్తే చెయ్య నేను, మా సార్ చెప్పాలి నాకు.
హ్మ్.
ఈ కవర్లని చెప్పమంటే చెప్పమా, చెట్లు ఎత్తేయమంటే ఎత్తేస్తా. నాకు పని నీళ్ళు పట్టుడు, నీటిగా ఉంచుడు, గడ్డి పీకుడు నాకు పని.
అవును. మన పని అదేగా, మనకు ఇచ్చే పైసలకి మనం చేసే పని అది.
అది పని.
హ్మ్.
మా సార్ చెప్తే నేను ఏమన్నా చేస్తా కానీ నీ పైసలకు కకృతి పడి చేస్తుంది అనుకున్నావా?
హ్మ్.
నువ్వు రెండు వేలు ఇచ్చినా నీ కవర్ చింప నేను ముట్టన్నా అంటే వార్నింగ్ ఇచ్చిన గట్టిగా.
గట్టిగా వార్నింగ్ ఇచ్చినావు. ఆ! హ్మ్.
అయ్యో నీకేం తెలియదు మీ ఆయన రాని, మా ఆయన చేస్తాడు అనుకున్నావు పని, మా ఆయనే నీకన్నా ఎక్కువ ఉన్నాడు నేను ఆ మనసులో అనుకున్నా.
హ్మ్. హ్మ్.
ఏమో సార్ మా ఆయన వచ్చినాక కూడా మాట్లాడన్నా.
హ్మ్.
మా ఆయన అన్నాడు, ఏంది సార్ నువ్వు రాత్రి రాత్రి చింపమంటున్నావు అంటే నీ మాటిని నేను రాత్రి అవి కవర్లు చింపాలి వెయ్యి రూపాయలకు.
హ్మ్. ఆ!
నేను నాకు మా సార్ జీతం పెట్టిండు, మా సార్ ఏది చెప్తే గా చేస్తాను ఆయన అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇద్దరిద్దరే ఉన్నారు ధనరాజా, అబ్బో ధనరాజుతోనే ఎగలేము ఆయనకు అనుకుంటా పోయిండు.
హ్మ్.
ఇక మరి వచ్చిండు, బండిడ పెట్టిండు, పన్నెండు మంది లేబర్లు వచ్చిండు అసలు మొగలు.
హ్మ్. ఆ!
మరి పార్క్ కాడ బండి పెట్టిండు, మరి వీడికి వచ్చి మరి ఏమో వచ్చిండు ఫోన్లలో, బండి లోపల పెట్టు లోపల పెట్టు, ఇటు రోడ్డు మొక్కన పెట్టకు, నీకు భయమే ఉన్నదంతా, నువ్వు ఎందుకు ఆశపడుతున్నావు.
హ్మ్. <laughs> ఆ!
ఒకరోజు మేడం కూడా వచ్చానది, మరి ఏంది మోటార్ కలిపి రెండు నెలలు అయింది, నీళ్ళు పడతలేరు, చెట్లు అని రకరకాల కొడుతున్నాయి అంటే మేడం మోటార్ ఖరాబ్ అయింది రెండు నెలలు చెప్పబట్టినా చెప్పు Municipality office madam అన్న.
ఎవరా madam? Municipality. ఆ! హ్మ్.
ఇక మనకేం తెలియదు అంటే నింపుకొచ్చిన తర్వాత పట్టేస్తామని పడుతున్నాం.
హ్మ్.
ఏంటి పడతావా చెట్లన్నీ ఎండిపోని వాళ్ళని పీక్కపోని అంటే నువ్వు పీక్కపోని అంటే మాకు పీకనిస్తామా?
జీతం ఇస్తుండు మనకి. మనకు హెచ్ఎండి వాళ్ళు జీతం ఇస్తుర్రు. మన పని మనం చేయాలి.
చెయ్యాల చెయ్య నేను చేయలేను, వారిని గట్టి కాదు, అబ్బో నీతోటి పని లేదు ఇక మీ ఆయన రాని అన్నాడు.
ఆడు చెప్తే మనం చేయొద్దుగా. హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఆయన రాని ఇక బిడ్డలు తెచ్చుకుంటానికి ఒక్కడికి పోయిండు.
ఆ!